రెండు వేల ఇరవై అధ్యక్ష ఎన్నికలలో అవకతవకలు జరిగాయని పదే పదే ప్రజలను రెచ్చగొట్టడంతో జనవరి ఆరు రెండు వేల ఇరవై ఒకటిన ట్రంప్ మద్దతుదారులు యుఎస్ క్యాపిటల్పై దాడి చేసి విధ్వంసం సృష్టించారు. ఈ నేపథ్యంలో ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్లు ట్రంప్ ఖాతాను సస్పెండ్ చేశాయి. తరువాత డొనాల్డ్ ట్రంప్ కోర్టులో దాఖలు చేసిన దావాను పరిష్కరించడానికి యూట్యూబ్ ఇరవై నాలుగు పాయింట్ ఐదు మిలియన్లు అంటే రెండు వందల పదిహేడు కోట్లు చెల్లించడానికి అంగీకరించింది. సోమవారం జరిగిన పరిష్కారంలో భాగంగా వైట్హౌస్లో లైబ్రరీ మరియు కొత్త బాల్ రూమ్ నిర్మించడానికి రెండు వందల మిలియన్లను సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్న లాభాపేక్షలేని గ్రూప్ అయిన నేషనల్ మాల్ ట్రస్టుకు యూట్యూబ్ ఇరవై నాలుగు పాయింట్ ఐదు మిలియన్లు చెల్లిస్తుంది. ఇంకొక సమస్య ఏంటంటే ట్రంప్ విదేశీ సినిమాలపై వంద శాతం టారిఫ్ విధించారు. ప్రస్తుతం విదేశీ సినిమాలపై ఏ విధమైన సుంకాలు లేవు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు వీరుడు క్రికెటర్ తిలక్ వర్మకు శంషాబాద్ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. మరోవైపు భారత్ చేతికి ఇంకా ఆసియా కప్ రాలేదు. ఏసీసీ చైర్మన్ మోసిన్ నక్వీ తనతో పాటే భారత్కు ఇవ్వాల్సిన ఆసియా కప్ మెడల్స్ను తీసుకెళ్లాడు. ఇలాంటి పిల్ల చేష్టలపై భారత్ ఐసీసీకి ఫిర్యాదు చేయనుంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం లండన్లోని టావిస్టాక్ స్క్వేర్లో ఉన్న భారత జాతిపిత మహాత్మాగాంధీ విగ్రహాన్ని కొందరు దుండగులు అపవిత్రం చేసిన సంఘటన భారతీయులకు షాక్నిచ్చింది. ఈ విషయం వెలుగులోకి వచ్చిన వెంటనే అక్కడ నివసిస్తున్న చాలామంది భారతీయ పౌరులు ఈ సంఘటనను ఖండించారు. ఈ ఘటన తర్వాత లండన్లోని భారత హైకమిషన్ దీనిని తీవ్రంగా ఖండించిందని, ఇలాంటి చర్యలను ఉపేక్షించేది లేదని స్పష్టంగా చెప్పింది. ఇది మాత్రమే కాదు, ఈ అంశాన్ని స్థానిక ఉన్నతాధికారుల ముందు కూడా లేవనెత్తారు. తమిళనాడు రాష్ట్రంలోని కరూర్లో జరిగిన ఘోర ప్రమాద బాధితులను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పరామర్శించారు. టీవీకే అధ్యక్షుడు విజయ్ రాజకీయ సభలో ఈ ప్రమాదం జరిగింది. మొత్తం నలభై ఒక్క మంది చనిపోయారు, నూట యాభైకి పైగా గాయపడ్డారు. కాగా విజయ్ సభకు విద్యుత్ ప్రసారం ఆపేయాలని టీవీకే పార్టీ వారు లేఖ ఇచ్చాలని తమిళనాడు విద్యుత్ బోర్డ్ చీఫ్ ఇంజనీర్ చెప్పారు. కాని తాము ఆ విధంగా చేయలేదు అని వివరణ ఇచ్చారు. ప్రజల రద్దీని పెంచి తన పార్టీ బలం ప్రభుత్వానికి చూపించాలనే లక్ష్యంతో విజయ్ పన్నెండు గంటలకు రావాల్సి ఉండగా కావాలనే సాయంత్రం ఏడు గంటలకు ఆలస్యంగా వచ్చారని పోలీసులు ఎఫ్ఐఆర్లో వ్రాశారు.
మొత్తం మూడు వందల మంది మూడు రోజుల పాటు శ్రమించి ఈ భారీ బతుకమ్మను రూపొందించారు. పదకొండు స్టేజీలుగా పేర్చిన ఈ మహా బతుకమ్మ కోసం తొమ్మిది రకాల పూలను వాడారు. ఈ బతుకమ్మ విశేషాలు: ముప్పై నలభై మంది కలిసినా ఎత్తలేనంత బరువు, అరవై మూడు పాయింట్ ఒకటి ఒకటి అడుగుల ఎత్తు, ముప్పై ఆరు అడుగుల వెడల్పు కలిగి ఉంది. ఈ భారీ బతుకమ్మను పేర్చేందుకు పది పాయింట్ ఏడు టన్నుల మేర వివిధ రకాల పూలను ఉపయోగించారు. ఈ కార్యక్రమం ఎల్బీ నగర్లోని సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పదివేల మంది మహిళలు పాల్గొన్నారు. ఈ మహాబతుకమ్మ చుట్టూ పదమూడు వందల యాభై నాలుగు మంది మహిళలు వరుసలుగా చేరి బతుకమ్మ ఆడిపాడారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ సంస్థ ప్రతినిధి స్వప్నిల్ ఈ వేడుకను వీక్షించారు. గతంలో ముప్పై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది అడుగుల ఎత్తున్న బతుకమ్మ చుట్టూ నాలుగు వందల డెబ్బై నాలుగు మంది చేరి ఆడారని, ఆ రికార్డును ఈ మహాబతుకమ్మ బద్దలు కొట్టిందని స్వప్నిల్ వెల్లడించారు.